గోబెల్స్ వారసులు congress వాళ్ళు, గోబెల్స్ వారసులు వాళ్ళు ఒకటి కాదు రెండు కాదు చార్ సౌ బీస్ హామీలు ఇచ్చిండ్రు. ఒకటి కాదు రెండు కాదు, ఇగో ఈ పుస్తకం మీ అందరికి నేను పంపిస్తా. చార్ సౌ బీస్ హామీలు congress పార్టీ ఇచ్చిన చార్ సౌ బీస్ హామీలు ఇవి. మొత్తం ఇలా ఏమేమి నరికిండ్రు యాదుకుందా మీకు? డిక్లరేషన్లు అన్నారు. డిక్లరేషన్ డిక్లరేషన్ అనేది చాలా పెద్ద మాట ఇంగ్లీష్లో. డిక్లరేషన్ అంటే చరిత్రలో చాలా చాలా చారిత్రాత్మకమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు గతంలో పెద్దలు మహానుభావులు వాళ్ళు డిక్లరేషన్లు ఇద్దరు. కానీ congress వాళ్ళ డిక్లరేషన్లుగా నాలుగే గీసి పారేసుకుంటుంది కూడా వనికి రాని డిక్లరేషన్లు ఒకటి కాదు ఎన్నో చేసిండ్రు. రైతు డిక్లరేషన్ అని చెప్పి రాహుల్ గాంధీ గారు వచ్చి వరంగల్లో చేసిండ్రు. ఎస్సీ డిక్లరేషన్ అని చెప్పి ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అని చెప్పి చేవెళ్లలో మల్లికార్జున్ ఖార్గే గారు వచ్చి చేవెళ్లలో మల్లికార్జున్ ఖార్గే గారు. బీసీ డిక్లరేషన్ అని కామారెడ్డిలో సిద్ధరామయ్య గారు వచ్చి వారు. యువజన డిక్లరేషన్, విద్యార్థి డిక్లరేషన్ అని చెప్పి hyderabad లో ప్రియాంక గాంధీ గారు. ఇట్లా ఇక్కడ ఇక్కడున్న వాళ్ళని మార్కెట్లో నమ్ముతలేరు, వీళ్ళని నమ్మే పరిస్థితి లేదని చెప్పి ఢిల్లీకి వెళ్ళి టూరిస్టులను తీసుకొచ్చి వాళ్ళని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ముంగటబెట్టి మేము ఒక మాట చెప్పినామంటే శివగామి లెక్క మా మాటనే శిలా శాసనం అని చెప్పి డైలాగులు కొట్టి డిక్లరేషన్ల పేరిట ఉదరగొట్టిండ్రు. డిక్లరేషన్లు అంటే కూడా ఎవడు నమ్మతలేడని చెప్పి ఇంకో దుకాణం చేసిర్రు. బాండ్ పేపర్లు ఉంటాయి కదా, బాండ్ పేపర్లు మనం రిజిస్ట్రేషన్లు సేల్ డీడ్లు అవి రాసుకుంటాం కదా, అటువంటి బాండ్ పేపర్లు పట్టుకున్నారు. పట్టుకొని బాండ్ పేపర్ల మీద అఫిడవిట్లు తయారు చేసిర్రు. అఫిడవిట్లు తయారు చేసి ఇదే భట్టి విక్రమార్క గారు అఫిడవిట్ రాసి నూరు రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి ఆ అఫిడవిట్ మళ్ళీ దేవుని కాడ పెట్టి దేవుళ్ళ ముంగట పెట్టి దండం పెట్టి దేవుని మీద ప్రమాణం చేస్తున్నామని చెప్పి ఆ డ్రామా చేసిండ్రు. ఆ తర్వాత ఇంటింటికి గ్యారంటీ కార్డులు గ్యారంటీ కార్డులు అని చెప్పి గ్యారంటీ కార్డులు వంచిండ్రు. మేనిఫెస్టో అభయహస్తం అనే మేనిఫెస్టోను ఒక చార్ సో బీస్ వాగ్దానాలు ఇచ్చి అవన్నీ కూడా ఇంటింటికి ప్రతి మనిషికి చేరేటట్టు విస్తృతంగా జోసెఫ్ గోబెల్స్కి వారసుల మాదిరిగా విస్తృతంగా అబద్ధాలు ప్రచారం చేసిండ్రు. అందుకే నేను చెప్పిన, నిజం కడప దాటే లోపల అబద్ధం ఊరంతా తిరిగి వస్తుంది.